ఐదు కిలోమీటర్ల వరకు ఉంటుంది అధ్యక్ష అయితే మన సహచర ఎమ్మెల్యేలు గత పది సంవత్సరాలలో ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అంటున్నారు అధ్యక్ష నేను వాళ్ళందరికీ మా బ్రదర్స్కి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే మీరు రెండు సంవత్సరాల నుంచి రిపీట్ చేస్తా ఉన్నారు ఈ గత పది సంవత్సరాల గురించి మర్చిపోండి ఈ రెండు సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు ఇంకా మూడు సంవత్సరాలు ఏం చేయబోతుండ్రు ఆ విషయం చర్చించుకుందామని నేను వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష మూసీ పునరుజ్జీవము నాగ నాగేందర్ అన్న మాట్లాడిండు కొరియాలో నీళ్లు మంచినీళ్ళలాగుంటాయి తాగే నీళ్ళలాగా ఉంటాయి అతను పోయి చూసి కూడా వచ్చిండంట అధ్యక్ష మా అంబర్పేట కాన్స్టెన్సీలో మూసీలకు పోయే నాళాలు కొన్ని వందలు ఉన్నాయి అధ్యక్ష ఈ వందల నాళాల నుంచి నీళ్లు అది స్టామ్ వాటర్ డ్రైన్ కావచ్చు లేకపోతే డ్రైనేజీ వాటర్ కాదు ఇవన్నీ కూడా మూసీలలో పోతున్నాయి అయితే గత ప్రభుత్వము ఇప్పటి ప్రభుత్వము ఎస్టీపీలు చాలా భారీగా డబ్బులు పెట్టి ఎస్టీపీలు కట్టబోతున్నారు అధ్యక్ష కట్టారు కొన్ని కట్టబోతున్నారు అంటే సామ్ వాటర్ డ్రైన్లకు వెళ్ళి మరియు డ్రైనేజీలకు వెళ్ళి వచ్చే నీళ్లు ఎస్టీపీలకు పోతే ఎస్టీపీలో శుద్ధి అయ్యి మళ్ళీ మూసీలో కలుస్తాయి అధ్యక్ష అయితే మొట్టమొదటగా మనము గోసామల్ కానీ మలక్పేట్లో కానీ ఎల్బీ నగర్లో కానీ అంబర్పేట్లో కానీ ముషిరాబాద్లో కానీ మిగతా కాన్స్టెన్స్లో ఈ నాళాలను అభివృద్ధి చేయకపోతే ఇదే మూసి ఇదే డ్రైనేజ్ వాటర్ మళ్ళా మూసిలో కలుస్తుంది మన ముఖ్యమంత్రి గారు లక్షా యాభై వేల కోట్లతోటి మూసీని డెవలప్మెంట్ చేస్తామని అంటే మీరు ఈ నాళాలు డెవలప్ చేయకుండా ఒక కోటి రెండు కోట్లు ఒక్కో కాన్ఫిటెన్సీలో డెవలప్ చేయకుండా మీరు కోట్ల రూపాయలు మూసీలో పెట్టి వేస్ట్ అని నేను చెప్తా ఉన్నా ముందు మీరు కాన్ఫిటెన్సీలలో గల్లీలలో సామ్ వాటర్ డ్రైన్లు తర్వాత డ్రైనేజ్లు ఇవి స్టడీ చేయ ఇవి స్టడీ చేసి వీటిని మొత్తము ఎస్టీ పిల్లల్లోకి ఎట్లా పోవాలి ఆ ఎస్టీ పిల్లల్లో ఎట్లా శుద్ధి కావాలి ఆ తర్వాత మంచి వాటరు మూసిలో కలవాలని మేమందరం కూడా కోరుతా అయితే నేను ఒక పది నెలల క్రితము ఇక్కడ ఆఫీసర్స్ ఎన్క్లోజర్లో ఎండి గారు ఉన్నారు అధ్యక్ష వాటర్ వర్క్స్ ఎండి గారు పది నెలల క్రితము మా దగ్గర ఒక పది కోట్ల రూపాయల వర్క్స్ డ్రైనేజు సామ్ వాటర్ డ్రైన్లకు నేను అప్లై చేస్తే ఎస్టిమేషన్ ఇస్తే ఈ రోజు వరకు కూడా శాంక్షన్ చేయాలి మీరు లక్షల కోట్ల రూపాయలు పెట్టేది ఎందుకు అధ్యక్ష కాన్స్టిన్సీకి ఒక పది కోట్లు పెట్టి ముందు డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా చేయండి అది చేయకుండా మీరు లక్ష యాభై వేల కోట్లు మూసిలో పెడతా అంటే దానికి ఏమన్నా అర్థం ఉందా అధ్యక్ష ఒక్క కాన్ఫిడెన్సీ ఏదైనా ఇక్కడ ఉండే హైదరాబాద్ లో ఉండే ఎమ్మెల్యేలను నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను మీరు మీరు రిక్వెస్ట్ మీరు అడగండి అధ్యక్ష ఒక్కరికన్నా ఒక కోటి రెండు కోట్ల రూపాయలు మా ఎండి గారు వాటర్ వర్క్స్ వాళ్ళు ఇచ్చారేమో అధ్యక్ష ఆరు నెలల నుంచి అతని దగ్గర పెండింగ్ ఉంది మీరు మూసిన ఏ విధంగా పునరుద్ధరిస్తారు అధ్యక్ష మూజీలో గబ్బు వాటరు ఇవన్నీ మా ముషిరాబాద్ లో అంబర్పేట్లో మలక్పేట్లో ఇవన్నీ తిరుగుతా ఉన్నాయి ఎంఎం పార్టీ ఎమ్మెల్యేలు అడిగారు ఇంత ఘోరం వ్యవస్థ ఉన్నప్పుడు మీరు ఎండి గారు ఏం చేస్తున్నారు అధ్యక్ష మేము పోయి బతిలా కూడా రిక్వెస్ట్ చేసినా కూడా ఆయన శాంక్షన్ చేయడు ఏమని పది సమ సంవత్సరం నుంచి మేము తిరుగుతా ఉన్నాం మీరు మూసి పెద్ద ప్రాజెక్టు పెట్టుకున్నారు పెద్ద మా నాగేందర్ అన్న మల్లరెడ్డి రంగారెడ్డి అన్న చాలా గొప్ప విషయాలు చెప్పారు మేము కూడా అంగీకరిస్తున్నాం మాకు ఐదు కిలోమీటర్ల వరకు మూసి డెవలప్ చేయండి మేము మీ అందరికి సహకరిస్తాం కానీ మూసి ఎప్పుడు డెవలప్ అవుతుందో అధ్యక్ష ఈ నాలు ఈ నీళ్ళన్ని ఈ డ్రైనేజ్ మూసీలు కలుస్తాయి ఆయన శాంక్షన్ చేయడు మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా తన దగ్గర పది కోట్ల రూపాయల పెండింగ్ ఉన్నాయి అవన్నీ శాంక్షన్ కావాలని మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను మంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను డాక్టర్ రెడ్డి గారు